ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లో లక్నో ఓటమి పాలైంది. ఇప్పుడు సన్రైజర్స్ హైదరాబాద్తో అమీతుమీ తేల్చుకోవాల్సిందే.
పంత్ సేన.
ఈ రోజు 7:30కి మ్యాచ్ స్టార్ట్ అవుతుంది.
ఈ మ్యాచ్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియంలో జరగబోతుంది.
అయితే తొలి మ్యాచ్లో రాజస్థాన్పై 44 పరుగులతో విజయం సాధించింది.
ఆ మ్యాచ్లో అద్భుతంగా ఆడారు.
పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో నిలిచింది.
కాగా.
సన్రైజర్స్ హైదరాబాద్ బ్యాటింగ్ చూస్తుంటే ప్రత్యర్థులకు భయం పుట్టించింది ఎవరు? ఎస్ఆర్హెచ్. గత మ్యాచ్లో 47 బంతుల్లో 107 చేసిన ఇషాన్ కిషన్.
అయితే లక్నో ఢిల్లీపై ఒక వికెట్తో ఓడిపోయింది.
లక్నో సూపర్ జెయింట్స్ బౌలింగ్ కూడా గట్టిగానే అనిపిస్తుంది.
ఇలాంటి సమయంలో
ఎస్ఆర్హెచ్పై ఎలా నెగ్గుకొస్తుందో చూడాలి. మ్యాచ్కు ముందు రిషబ్ పంత్కి ఒక భయం వెంటాడుకొస్తుంది. ఎవరంటే వాళ్ళ ఓనర్ సంజీవ్ గోయెంకా. అతను బాగా ఆడకపోతే వాళ్ళ ఓనర్ దండెత్తుతాడు.
గత
సీజన్లో రాహుల్ను భీకరంగా తిట్టడమే కాక టీమ్ నుంచి తప్పించాడు.
కాగా ఈ ఏడాది
రిషబ్ పంత్ తొలి మ్యాచ్లోనే ఓటమి పాలయ్యాడు.
వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తోంది.
పంత్కు 27 కోట్లు ఆ జట్టును నిరాశపెడుతున్నాడు.
ఏదో చేస్తాడనుకుంటే
తర్వాతి మ్యాచ్లో ఓటమి పాలయ్యాం. తర్వాతి మ్యాచ్ గెలుపే లక్ష్యంగా దిగుతాం అని రిషబ్ పంత్ అన్నాడు.